హాయ్ అండి, బండి మీద అమ్మి ఎగ్ బ్రెడ్ బజ్జీ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ మా పిల్లలకి స్నాక్స్ గాను.
వాటర్లో బ్రెడ్ని డిప్ చేసుకుని ఇది ఉడకబెట్టిన బంగాళదుంపండి ఒకసారి మిక్సీ పట్టి అందులోకి ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి ఇంకొకసారి మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇందులోకి కారము, సాల్ట్, గరం మసాలా, శనగపిండిని కూడా వేసి బజ్జీ పిండిలాగా కలిపేసుకుని ఇందులోకి ఉడకపెట్టుకున్న ఎగ్ని వేసి ఈ విధంగా
ఎగ్గకి బ్యాటర్ అంతా ఇలా పట్టించి ఇక నానబెట్టుకున్న బ్రెడ్ని అయితే ఒకసారి గట్టిగా ఇలా పిండుకుని దీని మీద అయితే పెట్టేసి ఇంకా ఉల్టాగా ఇంకొక బ్రెడ్ని తీసుకుని ఈ విధంగా రౌండ్ షేప్లోగా చుట్టేసుకోవడమే.
రౌండ్ షేప్ అయితే కాదులేండి, ఎగ్ షేప్లో వచ్చిందనమాట. ఈ విధంగా చుట్టుకున్నాక ఆయిల్లో ఇంకా ఫ్రై చేసేసుకోవడమే.
మంచి
గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించేసుకుంటే చాలా తక్కువ టైంలోనే వేగిపోతాయండి బ్రెడ్ ఎగ్ బజ్జీ అయితే.
ఈ స్నాక్ వచ్చేసి బయట బండి మీద అమ్ముతున్నారనమాట. చూసి ఇంకా చేస్తున్నాను. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
నా దగ్గర ఉన్న బ్రెడ్లతో ఇవి వేసేసాక మిగిలిపోయిన ఎగ్గకైతే ఈ మిశ్రమాన్ని కలిపేసి ఇలా వేస్తాను అనమాట.
వడాపావు చేయడానికి రౌండ్ బ్రెడ్ మధ్యలో ఈ వడని పెట్టుకుంటే బాగుంటుందండి ఈ స్టైల్లో.
ఇదిగోండి బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయింది కదా. దీనికైతే స్టఫింగ్ చేస్తున్నాను. పైన కొంచెం సాల్ట్ అయితే చల్లి కొత్తిమీర, ఉల్లి ముక్కలు, కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండి
తినడమే. ఇంకా ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి. ఈ ఎగ్ బ్రెడ్ బజ్జీ అయితే చాలా బాగుంది. టమాటా సాసు వేసి సర్వ్ చేస్తాను.
దీనిపైన అయితే కారపూస కూడా వేసానండి. క్రిస్పీగా చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.